మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈ రోజు మనతో పాటు లతా జంధ్యాల గారు ఉన్నారు. నమస్కారం లత గారు.
నమస్తే అండి.
లత గారు, ఇంకా తొమ్మిదో రోజు గురించి మనంత చాలా ముఖ్యం. అంటే తొమ్మిదో రోజు, తొమ్మిదో నెంబర్ సంఖ్య అందరికి కూడా ఇష్టం. ఆ 9 అనగానే చాలా ఆనందపడిపోతుంటారు. అసలు తొమ్మిదో రోజున ఏ విధంగా అమ్మవారిని పూజించాలి?
9వ రోజున మహిషాసుర మర్దిని రూపంలో అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే మహిషాసుర మర్దిని అన్నప్పుడు మహిషాసురుడు అనే ఒక రాక్షసుడిని సంహరించింది. అది కూడా మనకి మామూలుగా దేవి భాగవతంలో గనక మనకి చూస్తే ప్రధానంగా మనకి 3 కథలు కనపడుతూ ఉంటాయండి. మిగతా అంతర్గతంగా కొన్ని కథలు మనకి కనపడుతున్నా ముఖ్యంగా ఏంటంటే శుంభ నిశుంభులని సంహరించటం, మహిషాసురుణ్ణి సంహరించటం, అలాగే దీంతో పాటుగా మనకి ఇంకొక రాక్షసుల్ని కూడా సంహరించటం. అయితే ఇక్కడ శుంభ నిశుంభుల సంహారము అలాగే మహిషాసుర సంహారం గురించి మాట్లాడుకుంటే మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు చాలా గర్వంతో ఉండటం, అలాగే స్త్రీ వలన తనకి మరణం ఉండేటట్టుగా కోరుకుంటాడు. ఎందుకంటే స్త్రీని అబలగా భావిస్తూ ఉంటాడు, ఏమీ చెయ్యలేదు అని.
ఏమి చేయలేదు.
అంటే ఇప్పుడు కొంత మనం ప్రస్తుతానికి అలాంటి సిచ్యువేషన్స్ కూడా కొన్ని చూస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే అబల, అందుకని నన్ను ఏమీ చెయ్యలేదు, నేను రాక్షసుణ్ణి, అలాగే నేను మొత్తం త్రిపురాలు అంటే ఈ 3 లోకాలని పరిపాలిస్తున్న వాణ్ణి, కాబట్టి నేను చాలా బలవంతుడిని, అందుకని నువ్వు నన్ను వివాహం చేసుకో అని చెప్పి ఆయన ఒక సైన్యాధ్యక్షుణ్ణి, అలాగే రక్తబీజుణ్ణి, ఇలాగ అనేక మందిని ఆయన చండముండాసురుల్ని వాళ్ళందరినీ కూడా ఆయన అమ్మవారి దగ్గరికి పంపించడం కనపడుతుంది. అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఎప్పుడైతే దేవతలందరూ కూడా ఈ రాక్షసుడి సంహారం కోసం అని చెప్పి అమ్మవారి ప్రార్థన చేసినప్పుడు పార్వతీదేవిలో నుంచి ఇంకొక రూపం, పార్వతి లాంటి రూపమే ఒకటి బయటకు వచ్చింది. దాని పేరు కౌశిక. అమ్మవారు తెల్లగా ఎలా అయితే ఉంటుందో అలాగే అచ్చంగా అమ్మవారి రూపంతో డిట్టో అన్నమాట కౌశిక రూపం ఉంటుంది. అయితే ఈ కౌశిక పార్వతీదేవితో చెప్తుంది ఏమనంటే, ఇట్లాగా వీళ్ళు మహిషాసురుడిని సంహరించాలి, స్త్రీ చేతిలోనే అతనికి మరణం ఉంటుంది, కాబట్టి ఏంటంటే నేను సంహరించాలి, నేను వెళ్తాను అన్నట్టుగా చెప్తుంది. ఎప్పుడైతే ఈ యొక్క రూపం, ఈ యొక్క లోపల ఉన్న శక్తి ఎప్పుడైతే బయటికి వస్తుందో పార్వతీదేవి అక్కడ కాళికా రూపంలో ఉంటుందన్నమాట. అందుకనే ఆవిడ శరీరం అంతా నల్లగా మారిపోతుంది. ఈ కౌశిక ఏం చేస్తుందంటే చక్కగా ఆ పర్వతాలలో తిరుగుతూ ఎంతో అందంగా ఉంటుంది, లాలిత్యం ఉంటుంది, సుకుమారంగా ఉంటుంది. అలా తిరుగుతున్నప్పుడు ఈ రాక్షసుడి ఒక సైన్యాధ్యక్షుడు వెళ్ళి చూడటం జరిగి ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్ళి విపరీతంగా చెప్తాడనమాట, నీకు అన్నీ ఉన్నాయి కానీ నీ పక్కన భార్య లేదు, అలాంటి సౌందర్యవతి నీ భార్య అవ్వాలి అని చెప్పి చెప్పటం. అప్పుడు మనకి మహిషాసురుడు అనేక రకాలుగా మెసేజెస్ పంపుతాడు అమ్మవారికి, నువ్వు నన్ను వివాహం చేసుకో, నేను ఇంత గొప్పవాడిని, అది ఇది అని. అప్పుడు అమ్మవారు ఏమంటుందంటే, నేను నిన్ను వివాహం చేసుకుంటాను, కానీ నాకు ఒక నియమం ఉంది, నా చేతిలో నేను యుద్ధం చేస్తాను, నేను యుద్ధం చేసినప్పుడు నా చేతిలో ఎవరైతే ఓడిపోతారో లేకపోతే యుద్ధం ప్రకారంగా ఏదైతే రిజల్ట్ ఉంటుందో దాని ప్రకారంగా నేను వివాహం చేసుకోవటం అనేది జరుగుతుంది. అంటే నాతోటి నేను ఎవరినైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారు నాతో యుద్ధం చెయ్యాలి అని అంటుంది. నువ్వేమో స్త్రీవి, చాలా సుకుమారంగా ఉన్నావు, మరి నువ్వు యుద్ధం చేయగలవా? యుద్ధం చేస్తేనే పెళ్లి చేసుకుంటాను, కండిషన్ ఆవిడది. సరే, అలాగా చాలా మంది రావడము, అలాగే అమ్మవారితో యుద్ధం చేయడము, ఆ తర్వాత అమ్మవారు ప్రతి వారిని సంహరించుకుంటూ వెళ్ళటము, అలాగే మహిషాసురుణ్ణి కూడా ఇక్కడ సంహరించటం మనకి కనపడుతుంది. అప్పటి నుంచి అమ్మవారు మహిషాసురుడి మర్ధని అంటే సంహరించినది అని అర్థం అనమాట. మహిషాసురుణ్ణి సంహరించింది. ఇక్కడ మెయిన్గా అమ్మవారి అలంకారంలో మహిషాసుర మర్దిని రూపంలో అమ్మవారు ఉన్నా కూడా ఒకసారి ఎప్పుడైనా యుద్ధం చేస్తున్నప్పుడు అమ్మవారు కూడా ఎంతో సుకుమారంగా ఉండే అమ్మవారిలో కూడా ఆగ్రహావేశాలు కనపడుతూ ఉంటాయి. ఎప్పుడైనా సరేనండి, యుద్ధం చేసేటప్పుడు అలా నవ్వుతూ యుద్ధాలు చెయ్యం, కోపంగా యుద్ధం చేస్తాం,
అమ్మ ఫేస్ మొత్తం రౌద్ర రూపం అంటారు, రౌద్ర కోపంగా
రౌద్ర రూపంలో ఉంటుందన్నమాట. అలాగా రౌద్ర రూపంలోనే అమ్మవారు యుద్ధం చేయటం మనకి కనపడుతుంది. అలాగే రక్తబీజుడిని సంహరించినప్పుడు, చండముండాసురుణ్ణి సంహరించినప్పుడు ఆవిడ ఉన్న వాహనం ఏదైతే మనకి సింహవాహిని కాబట్టి సింహం ఏదైతే ఉందో ఆ సింహం కూడా చాలా మంది రాక్షసుల్ని సంహరిస్తుంది. అందుకని అమ్మవారిని ఎప్పుడూ కూడా ఎర్రటి వస్త్రాలతోటి ఆరాధన చేస్తారు. అందుకని ఈ మహిషాసుర మర్దిని రూపంలో కూడా ఎర్రటి వస్త్రం అమ్మవారిని అలంకరించటం కనపడుతుంది. అమ్మవారికి మామూలుగా మన శంఖం పూలు దొరుకుతూ ఉంటాయి చూసారా, శంఖం పూలతోటి అమ్మవారి ఆరాధన చెయ్యాలి. ఇందులో ముఖ్యంగా బ్లూ కలర్ శంఖం పూలు, నీలం రంగులో ఉండే శంఖం పూలు దొరుకుతాయి మనకి. ఇందులో రకరకాల రంగులు ఉన్నాయి, తెలుపు ఉన్నాయి, పింక్ ఉన్నాయి, రెడ్ ఉన్నాయి, కానీ ఇందులో బ్లూ కలర్ దొరుకుతుంది. ఇది ముఖ్యంగా శివుడికి కూడా చాలా ఇష్టం. శివుడి యొక్క అభిషేకానికి కూడా ఈ పూలని వాడుతూ ఉంటారు. అందుకని ఏంటంటే ఈ పూలని, శంఖం పూలు ఏవైతే బ్లూ కలర్లో ఉంటాయో వాటిని అమ్మవారి పూజకి వినియోగించుకోవాలి. సపోజ్ ఈ పూలు దొరకలేదంటారా, గులాబీలు వాడచ్చు, లేకపోతే రోజుకు ఒక పువ్వు అన్నా సరే తామర పువ్వు పెట్టేందుకు ప్రయత్నం చేయండి. రోజుకు ఒక పువ్వు, ఎందుకంటే దొరకాలి, అన్ని చోట్ల దొరకవు, ఇలాంటి కండిషన్స్ చాలా ఉన్నాయి కనుక. దొరికే పూలలో చామంతులు కానీ, మల్లెలు కానీ, లేకపోతే గులాబీలు కానీ, ఇలాగ మంచి సువాసనాభరితంగా ఉండే ఏ పుష్పమైనా కూడా అమ్మవారి పూజకి వినియోగించుకోవచ్చు. ఈ రోజు గారెలు చేయటం కానీ, లేకపోతే పానకం ఒకటి పెడతారు, గారెలు చేయడము, అలాగే కదంబం వండటము, గూడాన్నము చేయడము, ఇవి ప్రసాదాలుగా మనం చేస్తూ ఉంటాం. ఇవి ముఖ్యంగా ఉంటాయి. ఈ రోజు ప్రత్యేకించి అమ్మవారిని పేలాలతోటి అభిషేకం చేయాలి. పేలాలతోటి అభిషేకం చేస్తే క్లేశాలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి.
కష్టాలు
అందుకని ఏంటంటే పేలాలతోటి అభిషేకం చేసి అదే పేలాలు నైవేద్యంగా పెట్టి, అంటే అభిషేకం చేసిన పేలాలు కాదు, విడిగా తీసుకొని పేలాలు నైవేద్యం పెట్టడం, అలాగే పేలాలు విప్రునికి దానం ఇవ్వటం. ఇలా చేయటం వలన మనకి ఉండే కష్టాలు, మనం పడుతున్న ఇబ్బందులు తొలగిపోతాయి.
ఇక ప్రసాదం కానీ స్తోత్రం కానీ చెప్పండి.
ఈ రోజు మహిషాసురమర్దిని స్తోత్రం చదవటం, లలిత చదవటం, త్రిశతి చదవటం, దేవి ఖడ్గమాల చదవటం అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది. ముఖ్యంగా దేవి ఖడ్గమాల చదవటం, నవావరణ పూజ కూడా చేస్తారు. ఖడ్గమాలలోనే నవావరణ పూజ ఉంది. ఇది సాధారణంగా ఎవరైతే దీక్ష తీసుకుంటారో, ఎవరైతే కొంచెం పూజాది కార్యక్రమాలు చేసుకుంటారో, ఎవరికైతే మంత్రం అనుగ్రహం ఉంటుందో వాళ్ళు చేసుకుంటారు. తెలియని వాళ్ళు ఖడ్గమాల స్తోత్రాలు చదువుకోవటము, అలాగే త్రిశతి చదవడము, అలాగే దీంతో పాటు లలితా సహస్రనామాలు చదవటము, మహిషాసురమర్దిని చదవడము, ఇలాంటివి అన్నీ కూడా చేయాలి.
ఇక ప్రసాదం గురించి ఏం పెడదామంటారు?
ఇందాక చెప్పాను కదా, ప్రసాదంలో మెయిన్గా కదంబం పెట్టడము, అలాగే అమ్మవారికి ఇష్టమైనది ఇందాక చెప్పింది గూడా అన్నం పెట్టడము, పులిహోర లాంటివి పెట్టడము, గారెలు పెడతారు, ఇలాంటివన్నీ కూడా పెట్టు.
మొత్తానికి వాళ్ళకి ఏదైనా కష్టాలు ఉన్నప్పుడు తప్పకుండా
క్లేశాలు తొలగిపోతాయి. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే మనం గనక ఈ యొక్క రోజున ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధన చేస్తే మనకుండే ఇబ్బందులు తొలగిపోతాయి,
ఆర్థికపరమైన కానీ ఆరోగ్యపరమైన కానీ కుటుంబ సమస్యలు కానీ.
ఏ ఇబ్బందులైనా తొలగిపోతాయి. కుటుంబ సమస్యలు అనుకోండి, శత్రువుల పైన విజయం కావాలనుకోండి, లేకపోతే ఎవరితో అయినా ఇబ్బందులు పడుతున్నాం అనుకోండి, కోర్టు కేసులు అనుకోండి, ఎవరన్నా మనకి బ్యాక్ స్టాబింగ్ చేశారు వాళ్ళు అనుకోండి, నమ్మిన వాళ్ళు ద్రోహం చేయటం అంటాం, లేకపోతే భూ సమస్యమైన ఇబ్బందులు ఏమైనా ఉన్నాయనుకోండి, వీటన్నిటికీ అందుకనే ఈ 9 రోజులు కూడా చండీ హోమం చేసుకోండి అని చెప్తూ ఉంటారు. ఏ రోజు చేసుకున్నా మనకి మంచి ఫలితమే వస్తుంది. ముఖ్యంగా పంచమి తిథి నాడు కానీ, సప్తమి తిథి నాడు కానీ, లేకపోతే మనకి చండీ చెప్పుకుంటాం గనక చండీ రోజున కానీ, లేకపోతే ఈ నవావరణ 9వ రోజు కానీ, మెయిన్గా ఏం చేస్తారంటే 9 రోజుల పాటు కూడా అమ్మవారిది ముఖ్యంగా ధ్యానం అదంతా చేసుకున్న తర్వాత, ఉపాసన అంతా చేసిన తర్వాత 9వ రోజున మనము చండీ హోమం చేసుకోవడం అనేది కనపడుతూ ఉంటుంది. చాలా మంది ఏం చేస్తారంటే 9వ రోజు చండీ హోమం చేసుకున్న తర్వాత ఈ కలశాలు కానీ అఖండ దీపం కానీ వీటి గురించి అంటే కలశం కదిల్చడం కానీ ఇలాంటివి చేస్తారు. కానీ సాధారణంగా ఎక్కడైనా మనకి మంగళవారం శుక్రవారం వచ్చినప్పుడు కలశాలను వాటిని కదల్చరు, మర్నాడు కదుల్చుకుంటారన్నమాట. అందుకని ఈసారి కూడా మనకి అలాంటి ఇబ్బంది వచ్చింది కనుక మర్నాడు దశమి తిథి నాడు అమ్మవారి పూజ చేసిన తర్వాత సాయంత్రం వేళ దీపాలు అవి పెట్టుకున్నాక ఆ తర్వాత వాళ్ళు మెల్లగా తీసేయొచ్చు.
ఇదే లతగా చక్కగా 9వ రోజు అలాగా అమ్మవారిని పూజించాలని చెప్పారు. మరొక వీడియోతో మీ ముందు ఉంటాం. నమస్కారం.